శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంలో ప్రసిద్ధి చెందిన జామి ఎల్లమ్మ జాతరకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. రారండోయ్ జాతరకు అంటూ ఆలయ కమిటీతో పాటు పట్టణవాసులంతా పిలుపునిస్తున్నారు. ప్రతి ఏటా శివరాత్రి అనంతరం తొమ్మిదో రోజున ఇక్కడ తర్లకోట జమీందారులు కాలం నుంచి సాంప్రదాయ పద్ధతిలో పెద్ద ఎత్తున జాతర నిర్వహిస్తారు. రాష్ట్రంలో పలు ప్రాంతాలతో పాటు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భక్తులు ఎల్లమ్మను దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున రావడం ఆనవాయితీ. పట్టణంలోని ఎల్లమ్మ వీధిలో వెలసిన ఆలయంలో జామి జాతరలో అమ్మవారిని మొక్కుకుంటే పిల్లల ఆరోగ్యవంతులుగా ఉంటారనేది నమ్మకం. ఈ సందర్భంగా అమ్మవారి ఆవాహన కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మేళతాళాలు, తప్పిటగుళ్ళు, డప్పు వాయిద్యాలతో అమ్మవారి ఆలయంలో పూజలు చేశారు. అమ్మవారి జంగెడిని నిర్వాహకులు తలపై పెట్టుకుని సాంప్రదాయ పద్ధతిలో తర్లకోటలోని జమీందారి వంశస్థులు పూజలు చేసే అమ్మవారి ఆలయానికి తరలి వెళ్లారు. జమీందారు వంశస్థులు తొలి పూజ జరపడంతో పాటు అమ్మవారి ఆలయాన్ని శుద్ధి చేసే కార్యక్రమం నిర్వహించిన అనంతరం భక్తులకు ఎల్లమ్మను దర్శనం కల్పిస్తారు. అమ్మవారికి బియ్యం, వేపాకులు ముడికట్టి ఆలయ శిఖరంపై విసరడం ఆచారంగా వస్తోంది. లక్షలాది మంది భక్తులు జామి జాతర రోజున వేకువజాము నుంచి అర్ధరాత్రి వరకు దర్శనం చేయడానికి ఆలయ కమిటీ ఏర్పాట్లు చేశారు. తర్లకోట జమీందారుల నుంచి కొల్లకోట వంశీయులు ఆలయ అర్చకులుగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసిన జాతరకు రావాలంటూ కమిటీ పిలుస్తోంది. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంలో ప్రసిద్ధి చెందిన జామి ఎల్లమ్మ జాతరకు
ఇక్కడ పురోహితులు చేస్తున్నాను. అంటే కొల్లకోట వంశీయులస్తున్న నుండి ప్రతి ఏటా జరుగుతుంది ఇది. ఒక సంవత్సరం నాన్నగారిది, ఒక సంవత్సరం పెద్ద నాన్నగారిదండి. అయితే ఈ తల్లి విశిష్టత ఏమిటంటే శివరాత్రి రోజున పెట్టి తెచ్చిన కార్యక్రమం జరుగుతుందండి. పెట్టి తెచ్చడం అంటే తల్లి ఇక్కడ ఆ రోజు నుండి కూడా ఊరు ఊరా తిరుగుతుంది అనమాట. ఆ ఊరు ఊరా తిరిగి తెచ్చిన పశువు కొమ్ముల్ని మన రోహిణి నక్షత్రం యందు సింధు గుండం తొక్కడం జరుగుతుందండి. పూజారులు అనే వ్యక్తులు జమీందారు గారు తర్లాకోట వెళ్ళి గుండం తొక్కుతారనమాట. నెక్స్ట్ మృగశిర నక్షత్రం నందు అమృత గడియల్లో ఈ పదకొండు రోజులు తెచ్చిన పశు కొమ్ములు ఉంటాయి కదా, ఆ పశు కొమ్ములతోటి సింధూర పంట జరుగుతుందండి. సింధూర పంట అంటే ఏంటంటే పశు కొమ్ములతో తెచ్చితే ఆ తల్లి మహిమ వల్ల కుంకంగా మారడమే సింధూర పంట అండి. సింధూర పంట అయిన నెక్స్ట్ డే యాత్ర జరుగుతుందండి. ఆ తల్లి ఎన్నో కోరికలు తీర్చిన కల్పవల్లి అండి. జగజ్జనని లోకమాత కాత్యాయని కల్పవల్లి. ఆవిడ అమ్మా అని కోరుకుంటే కన్నానని నేను బిడ్డల్ని ఇస్తానని బిడ్డల్ని ఇస్తుంది తల్లి. అంటే పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని ఇస్తుంది, కష్టాల్లో ఉన్న వాళ్ళకి కష్టాలు తీరుస్తుంది, వ్యాపారంలో లాస్ అయిందమ్మా అని వ్యాపార అభివృద్ధి కలిగిస్తుంది. ఏ కోరిక తీర్చినా అమ్మా నేను ఉన్నానంటే ఆ కన్నా నేను ఇచ్చిస్తున్నాను అని చెప్పి వెంటనే కోరికలు తీర్చే కల్పవల్లి అయింది ఆవిడ. ఇంకా కూడా ప్రజలు భక్తులు దేశ దేశాల నుండి అండమాన్ అనవచ్చు, గుజరాత్ అవ్వచ్చు, ఒరిస్సా రాష్ట్రం అవ్వచ్చు, ఇతర ఇతర రాష్ట్రాల నుండి కూడా ఇక్కడికి వస్తున్నారండి. ఇంకా ఇంకా అభివృద్ధి చెంది ఇంకా అందరూ కూడా భక్తులందరూ వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ తల్లి కృపకి పాత్రలు కాగలరని నేను కోరుకుంటున్నాను.